నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. 1997లో అంటే వరంగల్లో మేము ఇల్లు కట్టుకున్నాక 2-3 ఏళ్లకు ఒక రోజు వర్షం వెలిశాక మా ఆవిడ మా ఇంట్లో ఒక సొరగింజ విత్తింది. ఈ సొరగింజ మొలకెత్తి మొక్కై మా ఆవిడ పాతిన ఒక మా కర్ర మీద నుంచి పైకెక్కి ఇంటి మీదకి ఎక్కింది. అట్లా ఇంటి మీద బాగా పాకిపోయింది. బాగా పూలు కాయలు, అదొక అద్భుతమైన సౌందర్యం. నేను అప్పుడప్పుడు అట్లా పైకి వెళ్ళేసేసి ఆ తీగల మధ్య కూర్చునేవాడిని. అదొక గొప్ప ప్రశాంతత. అట్లా ఒకరోజు కూర్చున్నప్పుడు అసలు ఈ సొరతీగ మీద ఎందుకో కవిత రాయకూడదనిపించి రాశాను. తీరా రాయడం పూర్తయిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే అది కేవలం సొరతీగ గురించే కాదు, దాన్ని విత్తిన మా ఆవిడ గురించి కూడానని అర్థమైంది. అట్లాంటి కవితని ఇప్పుడు మీకు వినిపిస్తాను. ఆ కవిత పేరు ఆమె వేళ్లు. వర్షం వెలిశాక మెత్తని నేల్లోకి ఆమె సొరగింజ విత్తింది. చిన్న పనే అనుకున్నాను. మొలక శిరసెత్తి అటూ ఇటూ చూస్తుంటే ఊతగా ఆమె కర్ర పాతింది. కర్ర మీదికి తీగ. ఇప్పుడు కర్ర తీగ ఒకే బతుకు. కర్ర తలమీంచి తీగ ఇల్లెక్కింది. ఇక పర్వాలేదంది ఆమె కొన్నాళ్ల తన ఆందోళనకు తెరేస్తూ. ఇప్పటిదాకా ఇంటి పైకప్పుకు కాంక్రీటు మోటుదనమే, ఇప్పటిదాకా ఇంటి పైకప్పుకు కాంక్రీటు మోటుదనమే, ఇప్పుడంతా పచ్చని తీగల లాలిత్యం. తెల్లని పూలు పిందెలు కాయలు పాకుతూ పోతున్న బహుబాహువులు, బాహువుల కొసల్లో సన్న సుకుమారాలు. సొరపాదు ప్రస్తావన వస్తుందింట్లో. తానే విత్తానని ఆమె ఎప్పుడూ అనదు. పెద్ద పనే కదా విత్తడమంటే. పనుల చిందరవందరలో మనసు చెదపట్టినట్లనిపిస్తే ఇంటి మీద తీగ దగ్గరికెళ్తాను. పనుల చిందరవందరలో మనసు చెదపట్టినట్లనిపిస్తే ఇంటి మీద తీగ దగ్గరికెళ్తాను. అది ఒక గొప్ప కవితై నన్ను అల్లుకుంటుంది. కొసల సుకుమారాలు మనసును ఎగబాకుతాయి. పూలు లోపల రాలి మృదువుగా దొర్లుతాయి. చెద వదిలి మనసు చిగురిస్తుంది. చిగుళ్ళ కొసల్తో ఇంట్లోకి సాగుతాను. ఇన్ని తీగల్నో సృజించిన ఆమె వేళ్లకు కృతజ్ఞత పలుకుతూ.
చిగుళ్ళ కొసల్తో ఇంట్లోకి సాగుతాను ఎన్నో తీగల్ని సృజించిన ఆమె వేళ్లకు కృతజ్ఞత పలుకుతూ. తీగలాగే కవితలాగే నేను బహుదిశలకు సాగి వెళ్తా ఆమె వేళ్లు నాలో కదులుతూ ఉంటే. నమస్తే.